Hi friends, GN channel Nagaraju. 2024 4వ నెల 18వ తారీఖు జరిగిన వంటి పత్తికొండ మార్కెట్లో అయితే ఎద్దులైతే ఏ విధంగా అయితే రావడం జరిగిందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ భారీ ఎద్దు అయితే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో పత్తికొండ మార్కెట్లో వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి కనుక్కుందాము. భారీ ఎద్దు అయితే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ పక్కన రాష్ట్రాల వాళ్ళకి కానీ మన సబ్స్క్రైబర్లు ఉన్నారు. అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా. మీకు నచ్చినట్టయితే ఈ మార్కెట్కి వస్తే పెద్ద పెద్ద సైజుల్లోన ధరలో కానీ కాస్త తక్కువలోన ఇక్కడ ఎద్దులైతే రావడం జరిగింది వస్తున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, మీకు నచ్చితే మా అడ్రస్ చెప్పినాం కదా, మీకు నచ్చితే ఇక్కడికి వచ్చే అవకాశం చూసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, మళ్ళీ ఏ విధంగా అయితే పసలు అయితే రావడం జరిగిందో పత్తికొండ మార్కెట్కి. ఇక్కడ ధరలు కానీ పసలు ఎక్కువ కలుస్తాయి కాబట్టి ధరలు కానీ తక్కువలో ఉంటాయి. చూసినారు కదా, మార్కెట్ అయితే చాలా పెద్దది. ఇక్కడ కర్నూలు జిల్లాలో కంటే మార్కెట్ అయితే పత్తికొండ మార్కెట్ పెద్దది. చూడండి మళ్ళీ ఇలా ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కలర్ మంచి కలర్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ఊరు నుంచి వచ్చినారో చూద్దాం. మళ్ళీ ఇవి ఏ ఏం ధరలు అయితే చెప్తారు ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, మంచి కలర్లో అయితే ఉన్నాయి ఎద్దులు అయితే. మళ్ళీ ధర ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు అన్న?
135.
135. ఏ ఊరు?
ఫ్యామిలీ.
పేపర్లు. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మాట్లాడుకోవచ్చు కదా ధరలు, రేట్లు మాట్లాడుకోవచ్చు కదా అన్న అంటున్నా. మీ నెంబర్ ఏమని చెప్తావు అన్న? నెంబర్ లేదా?
అవో నా సంగం దగ్గర
సరే అన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ప్యాపిలి నుంచి అయితే రావడం అయితే జరిగిందట. ఆయన నెంబర్ అయితే లేదంటున్నాడు, వాళ్ళ ఓనర్ అయితే లేదంటున్నాడు ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో కలర్లు అయితే మంచి కలర్లు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. అన్న ఏం చెప్పినా?
20 చేసినాయి.
1,20,000. పళ్ళతోటి ఉన్నాయా అన్న?
పనులు వేసినాయి.
పనులు వేసినాయి. మీ పేరు
కేసాలు కేసాలు.
అన్న? కేశవులు. ఏ ఊరు నుంచి వచ్చిన? ప్యాపిలి. నెంబర్ ఏమని చెప్తాను?
నెంబర్ మర్చిపోలేదు.
తెలియదా? సరేలే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ ఈయన మళ్ళీ ధరలు అయితే ఏమైతే చెప్తాడో కనుక్కుందాం. మళ్ళీ అన్న ఏం చెప్పినావు అన్న?
1.30 చెప్పాను.
1.30. ఏ ఊరు?
తుమ్మలబీడు.
మీ పేరు?
వీరేష్.
వీరేష్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
గ్యారంటీ ఇస్తాం. కట్టే రెండు పక్కలు పోతాయి.
అంటే ఒక సైడా రెండు సైడ్లా? రెండు పక్కల. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పను?
7032010512.
7032010512. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అన్నగారు అయితే 1,30,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ రేట్లు కానీ మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. పనికైతే కట్టి చూపెడతాను అంటున్నాడు. ఆయన నెంబర్ చెప్పినాడు కానీ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏ తప్పులు అయితే లేవు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కలర్లు అయితే మంచి కలర్లు అయితే ఉన్నాయి ఎద్దులు అయితే. మళ్ళీ ఈ ధర ఏం చెప్తాడో కనుక్కుందాం. మళ్ళీ అన్న ఏం చెప్పాను?
115.
1.15. పళ్ళు 6 పళ్ళు.
6 పళ్ళు.
ఎవరు?
బ్యాబ్లీ.
ట్యాప్లు. మీ పేరు?
కులాయప్ప.
అన్న పుల్లాయప్ప.
కులాయప్ప కులాయప్ప.
నెంబర్ ఏమని చెప్తావు?
63 02 80 97 94.
63 02 80 97 94. రేట్లు మాట్లాడుకోవచ్చు కదా? పనికి ఎట్లా వెళ్తాయి? ఒక పక్క రెండు సైడ్లు? ఒకే సైడ్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్పినాడుగా నెంబర్ చెప్పినాడుగా అన్న అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ బెనకల్ విశ్వార్ గారు అయితే ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏం చెప్పినావా? పళ్ళు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1.50 అయితే ధర అయితే చెప్పినాడంట. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. 1.50 మామ. పళ్ళు కడపళ్ళు. పనికి ఎట్లా వెళ్తా? ఒక సైడా రెండు సైడ్లా?
ఇట్లే ఇట్లే.
నెంబర్ చెప్పమా.
97 43 13 33 67.
97 43 13 33 67. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1.50 అయితే చెప్పినాడు బెనకల్ విశ్వ గారివి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మీకు నచ్చితే ఆయన నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్లో అయితే నా తూర్పు నాటి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో కనుక్కుందాం. మళ్ళీ రేటు ఏమని చెప్తాడు అన్న అయితే. అన్న ఏం చెప్పినా అన్న?
140 అన్న.
పళ్ళు ఏ ఊరు?
చదవగలిపినా దేవనబండ.
దేవనబండ. మీ పేరు?
మనోహర్.
మనోహర్. అన్న ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు అన్న బేరం.
ఒక పనికి ఎట్లా వెళ్తాను? ఒక పక్క రెండు సైడ్లు మార్చి మార్చి కట్టుకోవచ్చా?
గ్యారంటీ రెండు పక్కల పోతాయి. పిల్లలు ఎక్కడన్నా కట్టుకోవచ్చు, పిల్లలు ఏమనవు, గ్యారంటీ పసలు.
అన్న నెంబర్ చెప్పనా?
91 60 50 14 88.
91 60 50 14 88. ధరలు మాట్లాడుకోవచ్చు కానీ.
మాట్లాడుకోవచ్చు అన్న బేరం. ఏమందులో అన్న ఏమి తన్నుల
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తొమ్మిది పొడిచేది ఏం లేదంటున్నాడు. 1.40 అయితే ధర అయితే చెప్పినాడు అన్నగారు. మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నకైతే కాల్ చేసుకోవచ్చు. పనికైతే గ్యారంటీ రెండు పక్కల కట్టి చూపెడతాను అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది మార్కెట్లో అయితే. చూద్దాం మళ్ళీ అక్కడ తుమ్మలబీడు వాసులు అయితే భారీ ఎద్దులు అయితే తేవడం జరిగింది. మంచి సరుకు అయితే అక్కడ ఉంటాయనుకుంటా, అక్కడికి వెళ్ళి చూద్దాం మళ్ళీ. నా ఏం చెప్పినానా?
125.
1.25. పళ్ళు కడమలపులు.
కడమలపులో
పనికి ఎట్టు వెళ్తాయి?
ఎట్లా అట్లే.
ఒకే సైడే, రెండు సైడ్లు రావు. 1.40?
125.
1.25. రేట్లు మాట్లాడుకోవచ్చు కన్నా.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పనా?
63 03 38 84 06.
63 03 38 84 06. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే తుమ్మలబీడు నుంచి హనుమంత్ గారు అయితే ఎద్దులు ఇవి. ఆయన నెంబర్ చెప్పినాడు కదా, 1.25 అయితే ధర అయితే చెప్పినాడు. ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ మీకు నచ్చితే ఆయన కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో మంచి దిట్టంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. మళ్ళీ ఏం రేట్ చెప్తున్నాను? 1.15. ఏ ఊరు?
ములగొందమ్మ. మీ పేరేనా? హనుమంతు. మీ నెంబర్ ఏమని చెప్తాను? 95 42 98 11 35.
ఛానల్ ఏదన్నా
Nagaraju G.N channel అన్న. అన్న మా రేట్లు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడు.
పనికి ఎట్లా వెళ్తాయన్నా?
పని గ్యారెంటీ చూడండి, కట్టుకున్నాక డబ్బులు
అంటే ఒక సైడు రెండు సైడ్లేనా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
అట్లే ఒకే సైడే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ Nagaraju G.N channel అన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ములగొందం నుంచి అయితే హనుమంత్ గారి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో 1,15,000 అయితే చెప్పడం జరిగింది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. రేట్ కానీ చూసే చెప్పినాడు, పెద్దగా అయితే చెప్పలేడు. మళ్ళీ మీకు నచ్చితే ఆయనకు నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏ ఊరి నుంచి వచ్చినాయో కనుక్కుందాం. మళ్ళీ ఏం ధరల్లో చెప్తాడు అన్న. అన్న ఏం చెప్పినా అన్న?
ఇవే 145.
1.45. ఏ ఊరు?
అక్కడ సంతనాగల కప్పినాగలాపురం
కప్పలాంగరపురమా. మీ పేరన్నా?
శ్రీరాములు.
శ్రీరాములా. మీ నెంబర్ ఏమని చెప్తాను?
9 3 6 78 75 73.
9 3 6 78 75 73. అన్న మాట్లాడుకోవచ్చు కదా ధరలు అయితే.
మాట్లాడవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆయన నెంబర్ చెప్పినాడు. ఆయన పేరు శ్రీరాములు, అదేదో కప్పల నాగలాపురం అని చెప్పినాడు. మళ్ళీ మీకు నచ్చితే ఆయనకు నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరల్లో అయితే చెప్తారో కనుక్కుందాం. మళ్ళీ మంచి సైజుల్లోనూ మంచిగా ఉన్నాయి దూడ్లు. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. నేను ఏం చెప్పాను?
160 చెప్తున్నా.
160. పళ్ళు
కడాబల్లో.
కడబళ్ళు. ఎవరి నుంచి వచ్చిన?
మలగవల్లి Gurunath.
నీ పేరు? Gurunatha. Number ఏమని చెప్తాను?
80 74 87 61 57 7.
80 74 87 61 5 57. మాట్లాడుకోవచ్చు కదా ధరలు.
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వెళ్తాను? ఒక సైడే రెండు సైడ్లు?
ఇట్లా ఒకటి సైడే.
ఒకే సైడే. గ్యారెంటీగానా
ఏం మీ అమ్మ జంగాల అలా
అన్న? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఎద్దులైతే ధరలు అయితే అడుగుతున్నారు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏ ధరలు అయితే అడుగుతారు, ఆయన ఏం ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. మళ్ళీ చూడండి, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు అయితే. నా ఏం చెప్పినాను?
130 చెప్పాను.
1.30. ఏ ఊరు?
తుమ్ములబీడు.
నీ పేరు?
వెంకటేష్.
నెంబర్ చెప్పను.
90 2 10 30 28 28.
90 2 10 30 28. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడు వెంకటేష్ గారి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయి చూసినారు కదా. ఆయన నెంబర్ చెప్పినాడు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.
అడుగు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏదో ధరలు అయితే అడుగుతున్నారు. నా ఏం చెప్పినావు నువ్వు? 140. ఏ ఊరు? మీ పేరు? దుర్గన్న. పనికి ఎట్లా వెళ్తాను? 140 రేటు. మీ నెంబర్ చెప్పను? 63 03 69 83 75. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 140 అయితే ధర అయితే చెప్తున్నాడు తుమ్మలబీడు దుర్గన్న గారివి. మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ మీకు నచ్చితే ఆయన కాల్ చేసుకోండి. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో, కాల్ చేతులు అన్నీ మంచిగానే ఉన్నాయి. మీకు నచ్చితే ఆయన కాల్ చేసుకోండి. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందామని నేను. అన్న ఏం చెప్పానా? 150. పళ్ళు కలిసినావే. పనికి ఎట్లా వెళ్తాను? రెండు పక్కల కట్టి చూపెడతారా? ఏ ఊరు? నీ పేరు? మీ నెంబర్ చెప్పను? 91 00 52 60 12. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు సోమశంకర్ గారు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఆయన ధరలు చెప్పినాడు, మళ్ళీ నెంబర్ చెప్పినాడు. నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పినాను?
135.
135. పళ్ళు.
కడపల్లో Tummalaveedu Nagesh.
ఏ ఊరు? నీ పేరు? Number చెప్పను?
8790 1914 92.
8790 1914 92. అన్న ధర 135.
35.
పని గ్యారెంటీ కానీ కట్టి చూపెడతారా?
గ్యారెంటీ ఇద్దాం. రెండు కట్ చూపిద్దాం.
కట్టి చూపెడతారు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,35,000 అయితే ధర అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ కట్టి చూపెడతాను అంటున్నాడు తుమ్మలబీడు నాగేష్ గారివి. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఆయన నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఆయన పేరు ఆయన ఊరు తుమ్మలబీడు, ఆయన పేరు నాగేష్. మళ్ళీ మీకు నచ్చితే ఆయనకి కాల్ చేసుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. మీకు నచ్చితేనే కాల్ చేసుకోండి. అన్న ఏం చెప్పినాను?
128 చెప్తున్నా.
128. పళ్ళు కడపళ్ళు.
పళ్ళు కడాబళ్ళు
పనికి ఎట్లా వెళ్తాను? ఒక సైడా రెండు సైడ్లు
పనికి సూపర్ ఫాస్ట్. రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోవచ్చునా?
కట్టుకోవచ్చా? ధర మాట్లాడుకోవచ్చానా?
ధర మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు
లే మలిసేవనా? కడపలు మలిసేవా?
అన్న? ఏ ఊరు?
తుమ్మల బిడనా సదా.
మీ పేరు? సాదా. పనికైతే గ్యారెంటీ.
పని కంటే గ్యారెంటీ.
ధర ఏం చెప్పినావు?
గ్యారెంటీ 128 చెప్తున్నా.
128. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు సాధారణ గారు ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో 1,28,000 అయితే ధర అయితే చెప్పినాడు. మంచి సూపర్గా అయితే ఉన్నాయి ఎద్దులు అయితే. మళ్ళీ చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మీకు నచ్చితేనే ఆయన నెంబర్ కనుక్కుందాము. నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ అన్న నెంబర్ చెప్పాను?
అడిగాను. 63 02 96 38 81.
63 02 96 38 81.
తుమ్మలపేట.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చితేనే ఆయన కాల్ చేసుకోండి. అన్న ఏం చెప్పినాను? 55. ఏ ఊరు? తుమ్మలవీడు. పళ్ళతోటి ఉందా?
ఏ పక్క వెళ్తుంది? రెండు పక్కల. కట్టి చూపెడతారన్నా? మీ నెంబర్ చెప్పను. 86 అన్నా 28 అన్నా 18 93 55.
28 18.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు మల్లి గారి ఎద్దు అయితే ఏ విధంగా అయితే ఉందో రెండు పక్కల అయితే వస్తుంది అంటున్నాడు. 55 అయితే ధర అయితే చెప్పినాడు. ఆయన నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్లో భారీ సైజుల్లో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే పత్తికొండ మార్కెట్లో అయితే ఉన్నాయి. మళ్ళీ అన్న ఏం చెప్పినావు అన్న?
నీ 1.50 చెప్తే
1.50. పళ్ళు కడబళ్ళు.
వాళ్ళు కడపలేసి
ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
మీ పేరు?
నా పేరు నారాజు, తుమ్మలవీడు.
ఏ ఊరు నుంచి వచ్చిన? తుమ్మలబీడు. మీ నెంబర్ చెప్పను.
89 78 19 10 32.
89 78 19 10 32. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1.50 అయితే ధర అయితే చెప్పినాడు. మళ్ళీ ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. మీకు నచ్చితేనే కాల్ చేసుకోండి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పళ్ళతోటి ఉన్న ఎద్దులు ఇవి రైతులు అయితే చూస్తున్నారు చాలా మంది అయితే. మళ్ళీ ఏం చెప్తున్నాడో రేట్ కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నావు అన్న?
1.35 చెప్తాను.
పళ్ళు ఆరు పళ్ళు.
6 పళ్ళు.
ఏ ఊరు?
ప్యాపిల నరేష్.
మీ పేరు? నరేష్. నెంబర్ ఏమని చెప్తారన్న? చెప్పనా?
97
97 01 605 607.
605 607.
ధరలు మాట్లాడుకోవచ్చు కానీ పనికి ఎట్లా వెళ్తాను? గ్యారెంటీగా. ఒక సైడా రెండు సైడ్లు? చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మీ పేరన్నా?
నరేష్.
నరేష్. ప్యాపిలి నరేష్ అన్నగారు అయితే ఆరు బళ్ళతోటి ఉన్న దూడలు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఆయన నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు రామన్న ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం ఫ్రెండ్స్. మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నవి తుమ్మలబీడు రామన్న ఎద్దులు అయితే. అన్న ఏం చెప్పినాను?
1.35 చెప్పిన.
1.35. పనికెట్టి వెళ్తాను?
రెండు పక్కలు వెళ్తాం.
రెండు పక్కల. ఏ ఊరు నుంచి వచ్చినారు?
మన తుమ్మలవీడప్ప రాముడు.
పేరు? రాముడు. 1.35 అన్నావు. 1.35 ధర అయితే చెప్పినాడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు రామన్న ఎద్దులు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి. ఏ విధంగా అయితే ఉన్నాయి, కలర్లు కానీ మంచి కలర్లు అయితే ఉన్నాయి ఎద్దులు అయితే. మీకు నచ్చితే మళ్ళీ ఆయన నెంబర్ అడుగుదామా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ తప్పులు అయితే ఏం తప్పులు లేవు. మళ్ళీ ఏ ధరలు అయితే మాట్లాడుకుంటారో చూడండి. అన్న మీ నెంబర్ చెప్పన్నా?
99 08 98 74 19.
99 08 98 74 19. అన్న ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే
అన్న తుమ్మలబీడులో ఎద్దులు భారీ తక్కువ వస్తున్నాయి ఎందుకన్నా?
సరుకు దొరకడం లేదు, అక్కడ పైన వర్షాలు పడినా.
వర్షాలు పడిన దానికి ఇక్కడ ఎద్దులు రావడం తక్కువైంది అంటున్నావా? అది సమస్య. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు అయితే తుమ్మలబీడు నుంచి భారీ తక్కువైతే రావడం జరుగుతుంది. 10 లోడ్లు వచ్చేతాను, 4 లోడ్లు 5 లోడ్లు అయితే రావడం జరుగుతుంది. చూడండి మళ్ళీ ఆయన నెంబర్ చెప్పినాడుగా రామన్నకైతే కాల్ చేసుకోండి మరి ఫ్రెండ్స్. మళ్ళీ అన్న ఏం చెప్పినావు?
చెప్తున్నా.
1.35. పళ్ళు కడమలుపులు.
వాళ్ళు కడమలు ప్లేస్తున్నా.
ఏ ఊరు?
కొమ్మిపీడు.
మీ పేరు?
మునప్ప.
మునప్ప. పనికి ఎట్లా వెళ్తాను?
బాగానే వెళ్తున్నా.
ఒక సైడా రెండు సైడ్లు?
రెండు సార్లు వెళ్తున్నా.
కట్టి చూపెడతారా? మాట్లాడుకోవచ్చు కదా రేట్లు. మీ నెంబర్ చెప్పాను?
87 9 2 0 87 8 2 6.
87 9 2 0 87 8 2 6. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1.35 అయితే ధర అయితే చెప్తున్నాడు. మళ్ళీ పనికైతే రెండు పక్కల గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు, ఖర్చు పెడతాను అంటున్నాడు. మీకు నచ్చితేనే మీరు కాల్ చేసుకోండి. మళ్ళీ
అవి తెగిపోయింటే వాళ్ళు వేసారనమాట.
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు నచ్చితేనే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్ అయితే భారీ ఎద్దులు అయితే చూస్తున్నారు కదా, ధరలు అయితే ఏ ధరలు అయితే చెప్తున్నారో. పత్తికొండ మార్కెట్ అయితే భారీ ధరలు అయితే చెప్తున్నారు వ్యాపారస్తులు. మళ్ళీ ఏ విధంగా అయితే పత్తికొండ ప్రతి వారం జరిగే వీడియోస్ అయితే తీసి పెడుతున్నాం కదా. మళ్ళీ ఎద్దులు అయితే భారీ ఎత్తున అయితే ఇక్కడ పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ప్రతి వారం మీకు వీడియోస్ అయితే పెడుతుంటాను. మళ్ళీ ఇక్కడ దూడలు అయితే ఉన్నాయి, ఈ దూడలు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి దూడలు ఇవి చూద్దాం. మళ్ళీ ఆ దూడలు ఏ ధరలు అయితే చెప్తారో, పళ్ళతోటి ఉన్నట్టు ఉంటాయి. మళ్ళీ అన్న ఏం రేట్ అన్నవి?
1.35.
1.35. ఏ ఊరు?
పెద్ద ఇరవై.
పెద్ద అరవణం. మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. 1.35 అన్నవా? పనికి వెళ్తాయనా?
పోతాయన.
ఒక సైడా రెండు సైడ్లా?
ఒకే సైడ్ పోతున్నాయి. ఇవి ఎట్లుంది అట్లే పోయేది.
ఒకే సైడే. ధరలు మాట్లాడుకోవచ్చు కానీ మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. 1.35 అయితే చెప్పడం జరిగింది. ధరలు అయితే మాట్లాడుకోవచ్చు, ధరలు మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. అన్న పళ్ళు? పళ్ళు 4 4 4 పళ్ళతోటి ఉన్న దూడలు.
44.
మళ్ళీ ధర వచ్చి 1.35 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఆయన నెంబర్ అడుగుదాము. నెంబర్ అయితే అన్న నెంబర్ చెప్పనా అన్న? నెంబర్ 7569339693.
75 69
ధరలు మాట్లాడుకోవచ్చు కానీ.
మాట్లాడొచ్చాను.
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ. అన్న మీ పేరు? రంగస్వామి. పెద్ద అరవాణం నుంచి వచ్చిన రంగస్వామి దూడలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ధర వచ్చి 1.35 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ పనికైతే కట్టి చూపెడతానంటున్నాడు. మీకు నచ్చితేనే ఆయన కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ.